పాలమూరులో పేదల ఇండ్లపైకి బుల్డోజర్లు, అప్పుడు పట్టాలు ఇచ్చి ఇప్పుడు కూల్చేస్తున్నారు. డెబ్బై ఐదు డెబ్బై ఐదు పేదల ఇండ్లు కూల్చివేసిన అధికారులు. కాంగ్రెస్ హయాంలోనే ఇండ్లకు పట్టాలు, ఇప్పుడు సమాచారం లేకుండా కూల్చివేతలు. అధికారుల తీరుతో రోడ్డున పడ్డ జీవితాలు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మున్సిపల్ అధికారులు రెచ్చిపోయారు. గురువారం క్రిస్టియన్ పల్లి క్రిస్టియన్ పల్లి సమీపంలోని ఆదర్శ్ నగర్లో పేదల ఇండ్లను కూల్చివేశారు. బుధవారం రాత్రి బుధవారం రాత్రి కూల్చివేతలు ప్రారంభించగా గురువారం ఉదయం కూడా కొనసాగించారు. తెల్లవారుజామున కూల్చివేతలు జరుగుతుండటంతో ఇంట్లో సామాగ్రిని బయటపెట్టి నిద్రాహారాలు మాని ప్రజలు జాగారం చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ ఇళ్లను కూల్చివేశారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ హయాంలోనే తమకు పట్టాలు ఇచ్చారని, ఇల్లు కట్టుకున్న తర్వాత ఇప్పుడు కూల్చేస్తున్నారని కన్నీళ్లు పెట్టుకున్నారు. అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా బుల్డోజర్తో కూల్చివేశారని తెలిపారు. రాత్రి రెండు నుంచి మూడు గంటల సమయంలో హఠాత్తుగా బుల్డోజర్లను తీసుకొని వచ్చిన తర్వాత తాము నిద్రిస్తుండగా బయటి నుంచి గోడలు బయట నుంచి గోడలు ఇండ్లను నేలమట్టం చేశారని చెప్పారు. ఇదేంటని ప్రశ్నిస్తుండగానే అధికారులు పోలీసులతో వచ్చి సుమారు డెబ్బై ఐదు ఇండ్లను కూల్చివేశారని చెప్పారు. ఇదెక్కడ దుర్మార్గం అసలు? వీటిని ఎందుకు కూల్చేస్తున్నట్టు? మరి పట్టాలు లేవంటారు, వాళ్ళేమో పట్టాలు పట్టుకొని పట్టుకున్నారు. రే మీరు ఎవరైతే డెబ్బై ఐదు మంది ఉన్నారో మీరు అర్జెంటుగా హైదరాబాద్లో ఉన్న రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి రారు. వాళ్ళ ఇంట్లోనే పండుకోండి, వాళ్ళ ఇంట్లోనే స్నానం చేసుకోండి, వాళ్ళ ఇంట్లోనే తినండి. మరి ఇంత దుర్మార్గంగా ఓవైపు హైకోర్టు చెప్తుంటే నోటీసులు ఇచ్చి ఏదన్నా అక్రమంగా ఉంటే కూల్చేయమని చెప్తుంటే మీరేమన్నారు? ఈ బుల్డోజర్లు హైదరాబాద్ను దాటిపోవన్నారు కదా. మరి హైదరాబాద్ను దాటి సొంత ఊరికే తీసుకుపోయినట్టున్నావు, సొంత జిల్లాకే తీసుకుపోయినట్టున్నావు రేవంత్ రెడ్డి గారు. సొంత జిల్లా ప్రజలనే అన్యాయం చేసి పడేస్తున్నావు నువ్వు. ఈ బుల్డోజర్ రాజకీయాలు ఎక్కడి తెలంగాణలో? బుల్డోజర్ ప్రభుత్వమా ఇది? బుల్డోజర్ సర్కారా? బుల్డోజర్ సీఎమ్మా మీరు? అంటే ప్రజల జీవితాలను బుల్డోజర్ కింద వేసి తొక్కి నాశనం చేస్తారా? ఇక్కడ అంటే బడా బడా బాబులు ఎవడెవడో ఆక్రమించి కట్టుకున్నారు. మరి నీ అన్నకెందుకు నోటీసులు ఇచ్చినావు? నీ అన్నకెందుకు నెల రోజుల టైం ఇచ్చినావు? మరి వీళ్ళది అక్రమంగా ఉంటే నెల రోజులో రెండు నెలల్లో ఇవ్వాలి కదా నోటీసులు. ఇస్తే వాళ్ళు కోర్టుకు పోయి వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో చూపెడతారు కదా. వాళ్ళు అక్కడ అగో పట్టా పట్టుకొని చూపెడతాను. కాంగ్రెస్ హయాంలో పట్టా ఇస్తే రేవంత్ రెడ్డి బుల్డోజర్ తోటి ఆ పట్టాన్ని చింపి పడేసి. పేదల మీద నీ ప్రతాపమా? పేదల మీద బుల్డోజర్ ఉపయోగిస్తావా?
రెండు రూములు ఉండే అంత కొడితే వాళ్లకు ఏ కోట్ల ఆస్తి వాళ్ళు ఆక్రమించిందని? నీకు దమ్ముంటే నీ అన్న మీదికి పంపు బుల్డోజర్, నీకు దమ్ముంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్రమాస్తుల మీదికి పంపు బుల్డోజర్, వివేకు అక్రమంగా కట్టిన ఫామ్ హౌస్ మీదకి పంపు బుల్డోజర్. ఆ దమ్ము లేక పాలమూరు బిడ్డలను, అసలే పాలమూరు అంటే వలస బతుకులు అవి, వీళ్ళ మీదకి పంపుతావా? వాళ్ళ ముఖం చూస్తే ఎట్లున్నది? కోటీశ్వర్లు ఎక్కున్నారా? దోసుక తినేటోళ్ళు ఎక్కున్నారా వాళ్ళు? బుల్డోజర్ రాజకీయం మార్చుకోకపోతే, ఈ బుల్డోజర్ని ఇలాంటి పేదల మీద ప్రయోగిస్తే నీ సర్కారు మీదికి బుల్డోజర్ వస్తుంది, అది పడేస్తుంది. ఏందో ఈ తమ నీ నీ అన్నిళ్ళేమో ఉంటుంది, ఎఫ్ అని రాసేస్తావు, ఈ పేదల ఇంటి మీదకేమో బుల్డోజర్లు పంపుతావు, పెద్దలకేమో నోటీసులు ఇస్తావు, పేదల ఇంటికేమో బుల్డోజర్లు పంపుతావా? ఇదా నీ నీతి? ఖచ్చితంగా ఈ సర్కార్ మీద హైకోర్టు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇట్లా పేదల ఇంట్లను కూల్చేస్తే వాళ్ళు మరి ఎట్లుండాలి? ఇప్పటికిప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలి?